కందర్పకోటి సుందర మందరధర నామతేజ మధుసూదనయో సుందర విగ్రహమునిగణ వందితమిముదలతు భక్తవత్సల కృష్ణ. ఈరోజు ధనుర్మాస ముగ్గు వేస్తూ కేరళలోని తిరువనంతపురంలో ఉన్న పద్మనాభస్వామి ఆలయ విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. కలియుగం ఆరంభమైన తొమ్మిది వందల యాభైవ రోజు పద్మనాభస్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగిందని తాళపత్ర గ్రంథాల ద్వారా తెలుస్తుంది. పూర్వం తుళువంశ బ్రాహ్మణ ఋషి దివాకరముని సారథ్యంలో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. విష్ణుభక్తుడైన దివాకరముని తపస్సు చేస్తూ ఉండగా తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు రెండు సంవత్సరాల బాలుడి రూపంలో అతడికి ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుడి ముఖ వర్చస్సుకు తన్మయుడైన ఆ ముని బాలుడిని తన వద్దనే ఉండిపోవాలని కోరాడు. అందుకు ఆ బాలుడు అంగీకరించి తనను వాత్సల్యంతో చూడాలని, ఎప్పుడూ కోపగించుకోరాదని ఆంక్ష విధించాడు. ఒకవేళ ఎప్పుడైనా తనపైన కోపం చూపిస్తే ఆ రోజే తను వెళ్ళిపోతానని చెప్పాడు. అందుకు ఆ ముని అంగీకరించాడు. ఆ తర్వాత ఆ బాలుణ్ణి ఆ ముని ఎంతో వాత్సల్యంతో చూసుకోసాగాడు. ఆ బాలుడి బాల్యపు చేష్టలను ఓర్చుకుంటూ ఆనందంతో జీవిస్తున్నాడు. ఒకరోజు దివాకరముని పూజ చేసుకుంటూ ఉండగా పూజాగృహంలోని సాలగ్రామాన్ని ఆ బాలుడు నోటిలో వేసుకుని పరిగెత్తాడు. అందుకు మునికి బాలుడిపై విపరీతంగా కోపం వచ్చింది. ఎంతో ఆగ్రహం వ్యక్తం చేశాడు. అప్పుడు ఆ బాలుడు తనకు ఇచ్చిన మాటను ముని తప్పాడని భావించి నన్ను చూడాలనిపిస్తే అరణ్యంలో కనిపిస్తానని చెప్పి అదృశ్యమైపోయాడు. ఈ సంఘటనతో దివాకరమునికి ఆ బాలుడు మహావిష్ణువే అనే విషయం అర్థమై తీవ్ర మనోవ్యధకు గురయ్యాడు. ఎలాగైనా ఆ బాలుణ్ణి తిరిగి దర్శించుకోవాలన్న తలంపుతో ముని అరణ్యానికి బయలుదేరాడు. అరణ్యంలో ఆ బాలుడు క్షణకాలం పాటు కనిపించినట్టే కనిపించి మాయమైపోయాడు. ఆ తరువాత ఒక మహావృక్షం రూపంలో నేలకొరిగి శ్రీ మహావిష్ణువు శేషశయనుడిగా ఉన్న రూపంలో కనిపించాడు. ఆ మహిమాన్వితమైన రూపము దాదాపు ఐదు కిలోమీటర్ల దూరం వ్యాపించి ఉంది. శిరస్సు తిరువళ్ళం అనే గ్రామం వద్ద, పాదాలు త్రిప్పాపూర్ అనే గ్రామం వద్ద కనిపించాయి. అంతటి భారీ విగ్రహాన్ని మానవ మాతృలు దర్శించడం కష్టమని కనువిందు చేసే రూపంలో అవతరించాలని ముని వేడుకున్నాడు. ముని విన్నపాన్ని మన్నించిన స్వామి ప్రస్తుత రూపంలో కనిపించాడు. ఆ విగ్రహాన్ని తెచ్చి తిరువనంతపురంలో ప్రతిష్ఠించారు. ఆలయం ఏడెకరాల విస్తీర్ణంలో నిర్మించారు. నాలుగు మూలలా నాలుగు ఉయ్యాల మండపాలతో అద్భుత శిల్పకళా నైపుణ్యంతో ఈ ప్రాంగణాన్ని నిర్మించారు. ఆలయ తూర్పు ముఖద్వారం వద్ద మూడెకరాల విస్తీర్ణంలో పుష్కరిణి చాలా విశాలంగా అందమైన మెట్లతో నిర్మాణం జరిగింది. ఆలయంలో నరసింహస్వామి, అయ్యప్పస్వామి, పార్థసారథి స్వామివారి ఆలయాలు ఉన్నాయి. ఆలయ ధ్వజస్తంభం వద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఈ ఆలయంలో స్వామివారిని మూడు ద్వారములలో దర్శించాలి. ఈ దేవాలయం కరమన నది, కిల్లీ నదీ తీరాలలో ఉంది.
ఈ దేవాలయానికి ఆరు నేలమాళిగలు ఉన్నాయి. భక్తులు, రాజులు చెల్లించిన ముడుపులు పూర్వం ఇందులోనే దాచేవారట. వాటికి ఏబిసిడిఈఎఫ్ అని పేర్లు పెట్టారు. ఏబీ మాడిగలను నూట ముప్పై సంవత్సరాలుగా ఏనాడు తెరవలేదు. సి నుంచి ఎఫ్ వరకు లెక్క ప్రకారం తెరిచేవారు. ఈ మధ్యనే ఈ దేవాలయంలోని నేలమాళిగలలో లక్షన్నర కోట్లకు పైగా విలువ చేసే అపార సంపద బయటపడడంతో ఈ దేవాలయం ప్రపంచవ్యాప్తంగా వార్తల్లోకి ఎక్కింది. ఈ ఆలయంలోకి హిందువులను మాత్రమే అనుమతిస్తారు. స్వామివారి దర్శనం చేసుకోవాలనుకున్న వారు ఖచ్చితంగా మగవారైతే పంచలు ధరించాలి, ఆడవారు చీర కట్టుకోవాలి. మొదటి ద్వారం గుండా స్వామివారి నాభి నుంచి వెలువడిన కమలము, కమలంపై బ్రహ్మదేవుడు మరియు స్వామివారు చేతితో పట్టుకున్న శివలింగాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. రెండవ ద్వారంలో శ్రీదేవి మరియు భూదేవి అమ్మవార్ల బంగారు విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. మూడవ ద్వారంలో స్వామివారి పాదాలు మరియు ఉత్సవమూర్తులు మార్కండేయ ముని దర్శనమిస్తారు. గర్భగుడిలోనే చామరము, గరుడు, నారదుడు, తుంబురుడు, విష్ణుమూర్తి, సూర్యుడు, చంద్రుడు, సప్తఋషుల విగ్రహాలను మనం చూడవచ్చు. ఇక్కడ ఉండే ఒట్టక్కల్ మండపంపై స్వామివారికి సాంప్రదాయబద్ధంగా సాష్టాంగ నమస్కారం చేసుకోవచ్చు. అనంత అనంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.